హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం పచ్చి మామిడికాయలతో mirusu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. mirusu పుల్ల పుల్లగా, కారకారంగా చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా పచ్చి మామిడికాయలు శుభ్రంగా కడిగి తడి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న మామిడికాయలు, అందులోనే 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ పసుపుని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఊటొస్తుందండి. ఇప్పుడు ఒక ఎయిర్ టైట్ జార్లో ముందుగా కలిపి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఊటతో సహా వేసుకొని ఒక 2 రోజులు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ డే సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకొని యాడ్ చేసి ఎండలో పెట్టుకోవాలి. ఇక్కడ మామిడికాయ ముక్కలు మాత్రమే ఎండలో పెట్టుకోవాలండి. ఆ మామిడికాయల నుండి వచ్చిన ఊటని ఆ జార్లోనే ఉంచి పక్కన పెట్టుకోవాలి. అదే రోజు ఈవినింగ్ ఎండలో పెట్టుకున్న మామిడికాయ ముక్కలను తీసుకొని ముందుగా పక్కన పెట్టుకున్న మామిడి ఊటలో వేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా ఈ మామిడి ఊటంతా మామిడి ముక్కలు పీల్చుకునే వరకు ఎండలో పెట్టుకోవాలండి. ఇప్పుడు mirusu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు 1 కప్పు పెరుగు, అలాగే మామిడి ముక్కల్ని హాఫ్ కప్ వరకు వేసుకుంటున్నాను. బాగా కలిపి ఒక 1 అవర్ సోక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పావు టేబుల్ స్పూన్ పసుపు, గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకును వేసుకొని అందులోనే 1 కప్పు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఇప్పుడు నేను ఇక్కడ పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ మనం మామిడి ముక్కల్లో సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదండి. మీరు మీ రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఫైనల్గా మనం ప్రిపేర్ చేసుకున్న పెరుగు మామిడికాయ ముక్కల్ని వేసుకొని బాగా మిక్స్ చేసి 2 నిమిషాలు కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే mamadikaya mirusu రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.